ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియా భగవద్బంధువులారా, నిన్నటి మూడవ పాసురంలో గోదాదేవి త్రివిక్రముని వ్యాపకత్వాన్ని ఎరిగి ఆ పురుషోత్తముని కొలిచినటువంటి ఫలితాల గురించి మూడవ పాసురంలో వివరించింది. అట్లాంటి పరమాత్ముని ఏమరక భక్తితో పూజించేటువంటి శక్తియుక్తులు కావాలంటే ముందు శారీర శుద్ధి, ఆపై అంతర్శుద్ధి అవసరం కదా. అందుకే బాహ్యశుద్ధి కొరకు గోదాదేవి వర్షదేవుడైనటువంటి పర్జన్యుణ్ణి ప్రార్థించి వ్రతాంగమైనటువంటి స్నానానికై వర్షించమని కోరుతున్నది ఈ పాసురంలో. ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించుటలో లోభత్వమును చూపకము. నీవు సముద్రములోని నీటినంతటిని కడుపు నిండా త్రాగుము. అటు పిదప నీవు పైకెగసి సృష్టికంతటకును కారణభూతుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుని యొక్క శరీరపు రంగువలే నీ శరీరమునకు ఆ నలుపు రంగు అద్దుకునువయ్యా. స్వామి కుడిచేతి ఎందున్నటువంటి సుదర్శన చక్రం వలె మెరయవయ్యా. ఎడమ చేతిలోని పాంచజన్య శంఖము వలె గంభీరముగా గర్జించుము. స్వామి సారంగమును ధనస్సు నుండి వెలువడే అవిరళ సరాలాగా వర్షధారలను కురిపించుమయ్యా. మేమందరం ఈ వర్షధారలలో స్నానమాడెదము. లోకము సుఖించునట్లు వర్షించుము. మా వ్రతమును నిరాటంకమునుగా చేసుకున్నట్టుకై ఇక ఏమాత్రమూ ఆలసింపక వెంటనే వర్షింపుము స్వామి అని గోదాదేవి ఆ పర్జన్యుణ్ణి ప్రార్థన చేసింది ఈ పాసురములో. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ஆஜிமனை கண்ணா ஒண்டு நீ கை கரவேல் ஆழியல் புக்கு முகுந்து குடார் தேரி ஊழி முதல்வன் உருவம்போல் மைக்கருத்து காழியம் தோளுடை பற்பநாபன் கையல் ஆழிபோல் மின்னி வலம்புரி போல் நின்னெதிரிந்து தாழாதே சாரங்க முதைத்த சர்மஜை போல் வாழி பல்குனில் பெய்துடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரும்பாவாய்.